జయశీలుడా, సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం అందరూ సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. హల్లెలూయా.
ఈ రాత్రి రెండు వాక్య భాగాలు మనం చదివాం. అందులో మొద మొట్టమొదటిగా యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో, సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగినట్లుగా మనం చూస్తున్నాం. శ్రద్ధగా దేవుని మాటలు విందాం. ఇప్పటికే చాలా సమయం అయింది, అయినా కొంచెం స్పీడ్గానే దేవుని వాక్యాన్ని మనము ఈ రాత్రి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభులు వారు ఎప్పుడైతే సిలువ మరణానికి అప్పగించబడ్డారో ఆయనను వెంబడించిన శిష్యులందరూ కూడా వారి పాత అలవాట్ల ప్రకారం, బాణీ ప్రకారంగా వలలు పట్టుకుని తిబేరియా సముద్ర తీరానికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తరువాత ఎందుకో రాత్రంతా వారు ప్రయాసపడ్డారు, కష్టపడ్డారు, ఫలితం శూన్యం, ఒక్క చేప కూడా వారికి పడలేదు. యేసు ప్రభులు వారు సమాధిలో నుండి మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి మూడవ సందర్భం అది, ప్రత్యక్షపరుచుకున్న మూడవ సందర్భం. ఆ సందర్భంలో ఆ తిబేరియా సముద్ర తీరాన్ని నడుస్తూ వారి వైపు చూచి, పిల్లలరా తినుటకు మీ దగ్గర ఏదైనా ఉన్నదా అని అడిగాడు. అప్పుడు వెంటనే పేతురు గారు చెప్పకే చెప్పేశారు, రాత్రంతా మేము శ్రమ పడ్డాం, అయినను ఒక్క చేప కూడా పడలేదయ్యా, ఫలితం శూన్యమని చెప్పగానే యేసు ప్రభు అన్నాడు, ఓనే ఇది పోతుంది, ఈ మానిటర్ ఆగుతుంది, కొంచెం సౌండ్ తగ్గించండి బాగుంటుంది, మీ బాధలు మాకు తెలుసు, ఎఫెక్ట్ కూడా తీసేయండి. ఓకే, ఎప్పుడైతే యేసు ప్రభు ఈ మాట చెప్పారో, మీ దోణి కాస్త లోతుకు నడిపించండి, కుడివైపున వల వెయ్యండి అనగానే అద్భుతం, ఆయన మాట చొప్పున దోణిలోనికి నడిపించి కుడివైపున వలలు వేయగా తిబేరియా సముద్రంలో ఉన్న నూట యాభై మూడు రకాల చేపలు వారి వలలో పడ్డాయట. చేపలు కొట్టి దేవునామని మహిమపరచండి. వెంటనే వారు మెస్సియాను కనుగొన్నారు, యేసు క్రీస్తుల వారిని గుర్తుపట్టారు. ఇక ఎప్పుడైతే ఈ అద్భుతం జరిగిందో వారి ఆనందానికి అవధులు లేవు, వారి సంతోషానికి హద్దులు లేవు. వెను వెంటనే ఆ సందర్భాన్ని వారు పురస్కరించుకుంటూ యేసు ప్రభు లేచాడు అనేటువంటి సందర్భం వారికే కాదు ప్రపంచానికే ఒక శుభవార్త. ఆ పండుగను పురస్కరించుకుంటూ ఆ తిబేరియా సముద్ర తీరాన్ని వారు కూర్చుని భోజనం చేస్తున్నారు. భోజనం చేస్తున్న సందర్భంలో మరి ఎందుకు నా ప్రభువుకి ఎలా కనిపించిందో తెలియదు కానీ సీమోను పేతురును చూచారు. కమాన్ స్టాండ్ అప్ అన్నారు. లేచి నిలవబడ్డాడు. సీమోను, వీరందరికంటే నువ్వు నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ఆ మాటకు క్యాజువల్గా పేతురు గారు ఏమన్నారంటే, నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అన్నారు. మరలా కూర్చున్నారు, మరలా భోజనం చేస్తున్నారు. మరలా అదే పేతురు గారిని పిలిచి, సీమోను నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగారు. ఇంతకు ముందు ఈజీగా సమాధానం చెప్పిన ఆ పేతురు గారే ఇప్పుడు ఆగి సంకోచించి మాట్లాడుతున్నారు. నిన్ను ప్రేమిస్తున్నానయ్యా అన్నారు. మరలా అడిగిన ప్రశ్నే మరలా అదే సీమోనుని పిలిచి, సీమోను నీవు నన్ను ప్రేమిస్తున్నావా అనగానే ఆ మాటకు పేతురయ్య గారు వ్యసన పడిపోయి ప్రభు మీద కోపడ్డాడట. నేను ప్రేమిస్తున్నానో లేదో నీకే తెలుసయ్యా అన్నాడు. అంటే ఈ సందర్భం చదివినప్పుడల్లా ఈ సందర్భం చదివినప్పుడల్లా నాకేమనిపిస్తుందంటే, శిష్యులందరి మధ్యలో లేపి పేతురు గారి ప్రేమను అనుమానిస్తున్నట్లుగా ఉంది. ప్రేమిస్తున్నావా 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 అంటే ఏంటి? అనుమానమే కదా, అనుమానం వ్యక్తపరిచినట్లే కదా ఈ వాక్యం ఉంది. సమాజంలో నిలవబెట్టి ఈమె నన్ను విస్తారముగా ప్రేమించాను అంటే శిష్యులనేమో అనుమానించినట్లుగా, ఈమెనేమో అభిమానించినట్లుగా ఉంది ఈ సందర్భం. అభిమాని ఏమో అభిమానిస్తున్నాడు, అనుమానిస్తున్నట్లుగా ఉంది. అసలే ఈ రెండు సందర్భాలను ఒకసారి పోల్చుకుందామంతే. నా వెర్షన్లో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, కాస్తంతసేపు ఆలోచించండి. ఈ రెండు సందర్భాలను పట్టుకుని మనం ఆలోచన చేస్తే ఎందుకు ఈమె విస్తారంగా ప్రేమించింది అని ప్రభు చెప్పారు, అభినందించారు అని మనం ఆలోచన చేస్తే ఈ పాఠంలో నుండి మూడు విషయాలు ప్రభు నాకు నేర్పించారు. మూడు విషయాలు. పాపాను యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్ళి వస్త్రపు చెంగు ముడితే చాలును అనుకుని అనే మాట మనం చదువుతున్నాం. ఏమనుకుందామే? నేను ప్రభు దగ్గరికి వెళ్తాను, ఆయన వస్త్రపు చెంగును మాత్రమే ముడతాను, ముడితే చాలును అనుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టగానే ఆమె రక్తధార కట్టడిపోయింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఈ రాత్రి ఈ సభకు ఏమనుకుని వచ్చారు? ఏమనుకుని వచ్చారు? ఏ కార్యం జరగాలని వచ్చారు? ఏ విధంగా దర్శనం పొందాలనుకొచ్చారు? ఏ విధంగా బలపరచబడాలని వచ్చారు? నేనేమంటానంటే మీరేమనుకున్నారో అది దైవ చిత్తానుసారముగా జరుగునుగాక, విడుదల కలుగునుగాక, స్వస్థపరచునుగాక, గర్భాన్ని తెరుచునుగాక, శుభవార్తలు విందురుగాక, మీ నోట నవ్వుండునుగాక, కల కనిన వారు వలె నా దేవుడు మిమ్మల్ని చేయునుగాక. ఏమని అనుకుని వచ్చారు సహోదరి? అద్భుతాలు చూచుదురుగాక. ఈమె అనుకుంది. నేనేమంటానంటే అవకాశాలు ఇచ్చాడు దేవుడు. ఆశగల ప్రాణాన్ని యెహోవా మనం అనుకోవాలి, కానీ విత్ ఇన్ సెకండ్స్లో ప్రభు కార్యాలు చేయటానికి సిద్ధంగా ఉంటారు. ఆశగల ప్రాణాన్ని యెహోవా తృప్తిపరిచారు. ఆమె అనుకున్నట్లుగానే యేసు ప్రభు వారి ప్రాంతం వస్తున్నారని తెలుసుకుంది. అద్భుతం. తెలుసుకున్న తరువాత ఇక గంతేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంది. మరలా ఒక సమస్య వచ్చి పడిపోయింది. ఒక పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఏంటి ఆ సమస్య? ఇప్పుడు యేసు ప్రభు ఎవరింటికి వచ్చారు? పరిసయ్యుని ఇంటికి వచ్చారు. పరిసయ్యుని ఇంటికి వచ్చారు. పరిసయ్యులు ఆ రోజుల్లో పరిశుద్ధులు, పవిత్రులు, వాళ్ళకు వాళ్ళే గొప్ప, వాళ్ళే నీతిమంతులు. ఇక సమాజంలో ఉన్న ఎవరు నీతిమంతులు కారు. అందుకని పరిశుద్ధుల సమాజములోనికి, సంఘములోనికి పాపాత్ములు రానిచ్చేవారు కాదు. ఒకవేళ వస్తే రాళ్ళు పెట్టి కొట్టి చంపేసేవారు, కొట్టి తరిమేసేవారు. నేనేమంటానంటే యేసు దగ్గరకు వెళ్దాం అనుకుంది, సమస్య వచ్చి పడిపోయింది. నేనేమంటానంటే సత్యం తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఆ మనిషికి సమస్య ఎదురవుతుంది. సమస్య ఎదురయిందని సతికిలు పడిపోకూడదు, సమస్య ఎదురయిందని ఆగిపోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, జక్కయ్య ఎవరిని చూడాలనుకున్నాడు? యేసును చూడాలనుకున్నాడు. ఎన్నాళ్ళ నుండో అనుకున్నాడు, రానే వచ్చింది. యేసు ప్రభువే తమ ఊరు గుండా వెళ్తున్నాడనే వార్త విన్నప్పుడు ఆయన యేసు దగ్గరకు వెళ్దామనుకున్నాడు. ఒక సమస్య వచ్చి పడిపోయింది. ఏంటి ఆ సమస్య అంటే, పొట్టువాడైనందున అనేది మనం చూస్తాం. యేసు దగ్గరికి వెళ్దామంటేనే తన శరీరం సహకరించలేదు, ఒప్పుకోలేదు. నేనేమంటానంటే, ఒరే బాబు, ప్రపంచము ఏడు వింతల్లో ఒక వింతే నువ్వు. నువ్వు యేసు బాబుని చూడక్కర్లేదురా బాబు, నీకు నువ్వు చూసుకుంటే నీ జన్మ ధన్యమైపోతుంది అన్నది శరీరం. అయినా సమస్యను అధిగమించాడు. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చాడు. జనసమూహం అడ్డొచ్చారు. ఎవరు అడ్డొచ్చారు? సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తే జనులు మనకు అడ్డుపడతారనేది సత్యం. జనులు అడ్డొచ్చారు, బంధువులు అడ్డొచ్చారు, స్నేహితులు అడ్డొచ్చారు. అడ్డొచ్చారని ఆగిపోలేదు, మరొక అడుగు ముందుకు వేశాడు. చెట్టెక్కి ప్రభువును చూడే ప్రయత్నం చేశాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. నేనేమంటానంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలనే ఆశ నీకు ఉంటే, చూడాలనే ఆశ నీకు ఉంటే, వినాలని ఆశ నీకుంటే, ఆరాధించాలని ఆశ నీకుంటే, మందిరానికి రావాలనే ఆశ నీకుంటే, ఎన్ని అడ్డులు వచ్చినా ఆటంకాలు వచ్చినా దేవుని మందిరాన్ని మానలేవు నువ్వు. దేవుని మందిరాన్ని మానలేవు నీవు. నేనేమంటానంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్దాం అనుకుంది, పెద్ద సమస్య పరిచయని ఇంట్లో ఉంది. నేనేమంటానంటే, అది డేంజర్ జోన్, అది డేంజరస్ ప్లేస్. అక్కడికి వెళితే ఈమెకు విడుదల కాదండి వచ్చేది, స్వస్థత కాదండి వచ్చేది, అప క్షమాపణ కాదండి వచ్చేది. అక్కడికి వెళితే ఆమె ప్రాణమే పోతుంది, ఆమె ప్రాణమే పోతుంది. నేనేమో నిర్ణయించుకుంది ఏమనంటే, చావైనా బ్రతుకైనా నీ కొరకే. అంటే ఈ లోకంలో ఎంతకాలం జీవించామన్నది కాదు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఒక్క గడియ ఆయన పాదముల దగ్గర గడిపి చచ్చి ఈ లోకంలో కన్ను మూసి పరలోకంలో కన్ను తెరిస్తే చాలుననుకుని యేసయ్య దగ్గరికి ఎలాగొచ్చేసిందో మన మహిమపరచ. ఎలా వచ్చింది ప్రభు దగ్గరికి? తెగించి. నేనేమంటానంటే, ఎందుకు ఈమె నన్ను ఆరంగా ప్రేమించింది అని ప్రభు అన్నారంటే, ఆమె ప్రేమలో, ఆమె భక్తిలో తెగింపు, తెగింపు. యేసు ప్రభును తెగించి ప్రేమించాలి, భక్తి తెగించి చేయాలి. ఈ చివరి దినాల్లో ప్రతి విశ్వాసికి తెగింపు రావాలి. షడ్రాకు మేషాకు అబేద్నెగోలు వేడిమి కలిగిన అగ్నిగుండం ముందుంది. సకల వాయిద్యాలు వాయిస్తూ ఉండగా ప్రతి ఒక్కరికి బొమ్మను మొక్కాలని ఒక శాసనాన్ని పుట్టించినప్పుడు మరణం వాళ్ళ కళ్ళ మీద ఉంటే నేనేమంటానంటే, రాజుతో మాట్లాడుతున్నారు ఏమనంటే, రాజా నీకు ప్రత్యుత్తరం ఇవ్వలేదన్న చింత మాకు లేదు. అసలు నీకు సమాధానం చెప్పలేదన్న చింత మాకు లేదు. ఏంటి, సావు ముందుంటే చింత లేదా, చావు ముందుంటే భయం లేదా అంటూ రాజా అసలు మేము ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వారో తెలుసా అంటే, చావు ముందుంటే సువార్త చెబుతారా క్రైస్తవులు? ఎస్, దేవుని కొరకు ప్రాణం అర్పించటానికైనా సిద్ధమే. చావు ముందుంది, సువార్త చెప్పగలవా? క్రీస్తుని గురించి చెప్పగలవా? క్రీస్తే నిజమైన దేవుడని చెప్పగలవా? నేనేమంటానంటే చావు కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే సువార్త రాజుకు సువార్త చెబుతున్నారు. ఏమనంటే మేము ఆరాధిస్తున్న దేవుడు వేడిమి కలిగిన ఈ అగ్నిగుండములో నుంచి రక్షించగలిగిన, అంటే మా దేవుడు ఎలాంటి వాడో తెలుసా రాజా? రక్షించే దేవుడు. ఆమేన్ చెప్పండి అందరూ, హల్లెలూయా చెప్పండి. యేసయ్య ఎలాంటి వారు? రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, విడిపించే దేవుడు. క్రైస్తవ్యం ఇక్కడే ఆగిపోయింది. రక్షించే దేవుడని, కాపాడే దేవుడని, విడిపించే దేవుడని, ఆశీర్వదించే దేవుడని, ఉద్యోగం ఇచ్చే దేవుడని, వ్యాపారం ఇచ్చే, ఇక్కడే క్రైస్తవ్యం ఆగిపోయింది. ఇంకొక మెట్టు క్రైస్తవ్యం వేయాలి. వారన్నారు, రక్షించే దేవుడే కాదు, ఒకవేళ రక్షించకపోయినా మా దేవుడు దేవుడే. ఆమేన్ చెప్పారా? హల్లెలూయా చెప్పారా? ఒకవేళ రక్షించకపోయినా మా దేవుడు. అసలే రాజుతో ఏమన్నారంటే, రాజా ఈ లోక జీవితం కోసం కాదు మేము ప్రభువుని నమ్ముకుంటా. ఆమేన్, హల్లెలూయా. పరలోక పౌరసత్వం కొరకు ప్రభువుని నమ్ముకున్నాం. తెగింపు అంటే ఇదే. రక్షించినా చెప్పాలి, రక్షించక పోయినా మా దేవుడు దేవుడే. చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహిమపరచండి. దీన్ని ఏమంటారో తెలుసా? అందరు నోరారా పలకండి. ఏమంటారు దీన్ని? తెగింపు. నేనేమంటానంటే సంతకడే కునుకులాగైతే ఎలాగా? కొంతమంది కుర్చీలో ఊగిపోతున్నారు అప్పుడే. కరెంటు ఏమండి, తుఫాను దెబ్బకి కరెంటు స్తంభం ఊగిపోయినట్టు ఊగిపోతున్నారు, పడిపోతారేమని భయమేస్తుంది. మీరు తీరం దాటేశారంటే మాకు ఒరిగేది ఏమీ లేదనకండి. అదే ఏ ఊరండి మంది? ఒరిగేడు. మీరు తీరం దాటితే తుఫాను ఎక్కువైపోతుంది. తుఫాను ఎక్కువైందంటే ఇప్పటికే కారు రావటం కష్టమైపోయింది, ఇక మనుషులు నడిచి వెళ్ళటానికి కూడా కష్టమైపోతుంది. కాబట్టి మీరు తీరం దాటొద్దు. అల్లెలుయా. ఎలాగో షార్ట్ మీటింగ్ జరుగుతుంటూ కాబట్టి మా ఆ మామను లేపండిరా బాబా అన్నాను. ఆవిడంటది, ఎలా కనపడుతున్నా నేటి బాబా అంది. అంటే మరి ఏమనాలి ఆవిడ్ని? ఆంచీ అన్నాను. ఏ టీ అట్టుకెళ్ళి పాస్టర్ గారికి ఏమనరా అన్నది.
అసలే ఈ అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను ఎవరిని తక్కువ అంచనా వేయట్లేదు, నేర్చుకోవచ్చు. దేవుడికి స్తోత్రం చేయను, నాకు ఎందుకు వచ్చిన గొడవ. హల్లెలూయా. ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్ కూడా ముసలితనం మిమ్మల్ని వేధిస్తుందా? మరి ఏం చేయమంటావు? కాటుకు కాలు చాపుకుని ఉంటే ముసలితనం రాదా? ఆడంటాడు చిన్న గోద్రేజ్ ప్యాక్ కట్ చేయండి, కలపండి, వెయ్యండి, మీ అందాన్ని మరింత మెరుగుపరుచుకోండి. నేనేమంటాను, ఇన్ని కబుర్లు చెప్తున్నాను, కలర్ నేను కూడా కలర్ చేసుకున్నాను. మరి చిన్నప్పుడే బాలమెరుపు వచ్చేసింది, ఏం చేయను? దేవునికి స్తోత్రం చెప్పండి. అల్లెలు చెప్పట్లేదు, రెండు చేతులు లేవాలి, గట్టిగా స్తోత్రం చెప్పండి. అలా వా నవ్వుతూ వాక్యం వినొచ్చు కదా. ఏకంగా వచ్చిన కోణం అలా పెట్టు కూర్చుంటారు, నాకేం అర్థం కాదు. ఆ లైవ్ ఉందని కానీ అలా ఉండకూడదు. ఒక్కొక్క ఇంట్లో రోజు ఎలక్షన్ అయిపోవటానికి కారణం అదే. ఒక ఏకంగా ఇలా కొంకుడు కొట్టే పత్రాలు పెట్టుకుంటారు, తప్పది. ఆ నవ్వుతూ ఉండండి, దేవుని స్తోత్రం. నేనేమంటానంటే నవ్వటం ఒక యోగమట, నవ్వించడం ఒక భోగమట. నవ్వకపోతే రోగం. ఎవరికి నవ్వు ఉండదు? మీ పక్క వాళ్ళని చూడండి, ఎవరికి నవ్వు ఉండదు? రోగం ఉన్న వాళ్ళకి ఏముండదు? ఇంకొక మాట చెప్పనా, కుళ్ళున్న వాళ్ళకి నవ్వు ఉండదట. ఎప్పుడు కుళ్ళు మొఖమే, పెళ్ళికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా పేదనికి వచ్చినా అదే మొఖం. ఇంకొక మాట చెప్పనా, కుళ్ళున్న వాళ్ళకి ఒళ్ళు ఉండదట, ఒళ్ళు ఉండదు. వాళ్ళు నిండుకుండలా ఉండటానికి కారణం ఏంటంటే మనసులో ఏమీ ఉండదు. కొంతమంది రెండు కంచాలు తింటారు, అయినా ఇలా ఎండు చేపలా ఉంటారు. కారణం కుళ్ళు. మొఖంలో పెట్టు కూర్చుంటారు. నేనేమంటే స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళే ఎంత సంతోషంగా ఉంటే కింద కూర్చున్న వాళ్ళు మీకు ఎంత సంతోషంగా ఉండాలి అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు కాబట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేనేమంటానంటే తెగింపు. ఇక మనం జాగ్రత్తగా ఆలోచన చేసి ఎందుకు యేసు ప్రభు ఈమె నన్ను విస్తారంగా ప్రేమించింది అన్నాడంటే ఆమె ప్రేమలో ఏముంది? మాట్లాడాలి సంగమా, మాట్లాడాలి. ఏముంది ఆమె భక్తిలో? ఏముంది? తెగింపు. తెగింపు అంటే ఏంటో ఒక మాట చెప్పేసి నేను ముందుకు వెళ్ళిపోతాను. వారు కింగ్స్ కుటుంబానికి చెందినవారు. ఒక్కగానొక్క కూతురు. మన చుట్టుపక్కల రైస్ మిల్లర్స్ ఉన్నాయి, పెట్రోల్ బంకులు ఉన్నాయి, చాలా పెద్ద ఫ్యామిలీ. ఒక్కతే ఒక్క కూతురు. వాళ్ళు ప్రభువుని నమ్ముకోలేదు, కూతురు ప్రభువుని నమ్ముకుంది. పక్కనే లూథరన్ చర్చ్ ఉంటుంది. ఆ చర్చిలో పాటలు మాటలు వింటుంటే యేసయ్య మీద ప్రేమ పెరిగిపోయింది. ప్రేమ పెరిగిపోయిన ఆమె ఇంట్లో చిన్న బైబిల్ రప్పించుకుని చదవటం ప్రారంభించింది. చదివిన ఆమె ఒక చిన్న విశ్వాసిగా మారిపోయింది. మారిపోయిన ఆమె కొంతకాలం ఇలా ప్రభువును స్తుతిస్తూ ఉంటే ఇంట్లో ఉన్నటువంటి వారు అబ్జెక్షన్ పెట్టారు. అమ్మా, మనకి చాలామంది దేవుళ్ళు దేవతలు ఉండగా మరి నీవు ఇలా ప్రభు ఈ ప్రభువుని ఆరాధించడం వల్ల మన వాళ్ళందరూ మన మీద కోపగించేశారు, వ్యాపారాల్లో నష్టం వచ్చేసింది. కాబట్టి నువ్వు ఇక ఈ రోజు నుంచి ఇంట్లో పాట పాడటం కానీ, మాట మాడటం కానీ, బైబిల్ చదవటం కానీ ఇలాంటివేమీ కూడా చేయకూడదని ఒక సింపుల్గా ఒక స్మాల్ వార్నింగ్ ఇచ్చారు.
ఇస్తే నేనేమంటానంటే, అలా ఇచ్చిన తర్వాత అదే లూథరన్ చర్చిలో ఒక త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్ జరుగుతున్నాయి. ప్రభుని స్తుతించేవారు స్తుతించకుండా ఉండగలరా? ఆరాధించకుండా ఉండగలరా? ఆయన మాట వినకుండా ఉండగలరా? ఉండలేరు కదా. అలాంటి నేపథ్యంలో ఒకరోజు మొదటి రోజే ఈ పేరెంట్స్ ఇద్దరు ఏమన్నారంటే, అమ్మ నీకేం కావాలో ఇంట్లో అన్నీ తిను, అన్నీ తిను, అన్నీ చేసుకో, పని మనిషి ఉంది, ఏం కావాలో ఆర్డర్ పెట్టు, ఆవిడ అన్నీ చేస్తుంది, మేము వచ్చేంత వరకు ఇల్లు కదిలేది లేదు, ఎక్కడికి వెళ్ళటానికి లేదు అని చెప్పేసి వారు కాస్త షాపింగ్కి వెళ్ళారు పెద్ద కారులో. వెళ్ళిన తర్వాత ఏవండి కాస్తంత సేపటికి ఎందుకో వాళ్ళకు వచ్చేయాలనిపించింది. ఈ పాప ఏమనుకుందంటే, మమ్మీ డాడీ వచ్చేసేంత లోపు చర్చిలోకి వెళ్ళి ఓ పాట ఓ మాట వినేసి హ్యాపీగా వచ్చేద్దాం అనుకున్న పాప వెళ్ళిన ఐదు నిమిషాలకే పేరెంట్స్ వచ్చేసారు. ఇంట్లో వెతికితే పాప లేదు, పని మనిషిని అడిగితే వణుకుపోతుంది. అలా దగ్గరికి వచ్చేసారు. వచ్చేసి కారు ఆఫ్ చేశారు. వెంటనే ఆ వెనకాల ఉన్న డిల్కెట్, ఏ బాబు మా పాప వచ్చిందా అంటే, ఏటి ఈ ఈయన వచ్చారు ఈ టైంలోనని వాళ్ళ పాప వచ్చింది లేని ఎంక్వైరీ చేస్తే ఆ ముందు వరుసలో కూర్చుని ఉంది. వెంటనే ఆ లోపలికి ఆ తల్లి, అలా అనకూడదు కానీ ఆ కసాయి తల్లి ఆ స్కార్పియో కారు తిరిగి వెంటనే లోపలికి వెళ్ళిపోయి ఏమంటే కొడుకు కూతురు జుట్టు పట్టుకుని బర్ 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 లాక్కొచ్చేస్తుంది. లాక్కొచ్చేస్తుంటే ఎవరేం మాట్లాడుతారు ఏమండి ఆ పాప ఆ పాప ఏడుస్తుంటే కొడుతూ ఉంది. కొడుతూ ఉంటే ఆ పాప ఏమంటుందో తెలుసా, ఏ నీకు ఏసు కావాలంటే నీకని పెళ్ళు పెళ్ళు మన కొడుతుంటే ఏసయ్య నువ్వే కావాలయ్యా కావాలయ్యా ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏమండి అమ్మాయిని ఇంటికి తీసుకు వెళ్ళిపోయారు. చిన్న కావాలయ్యా ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఏమండి అమ్మాయిని ఇంటికి తీసుకు వెళ్ళిపోయారు. చిన్న పిల్లని. ఓకే, సృష్టికర్త ఒక్కటే, ఆయన మనల్ని అందరిని ప్రేమిస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని లేకుండా నేను ఉండగలనేమో కానీ నన్ను సృష్టించిన యేసయ్య లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కోట్ల ఆస్తి, బంధు బలాగాలవు, ఏవండి పెద్ద వంశం అయినా ఆ పాప రాత్రి చెప్పిన మాట వినినప్పుడు ఏవండి నేనే నేనే ఆమెను గూర్చి చదువుతూ ఆశ్చర్యపోయాను, చెవులు గింగురుమనిపోయినాయి. ఏంటో తెలుసా, ఆ పాప అలా చెప్పి వెంటనే పెట్టి బేడ సదురుకుని ఉదయమే పురం అనాథల ఆశ్రమానికి వెళ్ళిపోయిందట. అనాథల ఆశ్రమానికి వెళ్ళిపోతే ఈయన వ్యాపారం నుంచి వచ్చి ఏది పిల్లల్ని ఎతుకుతుంటే ఎక్కడా కనపడతలేదు. ఆ నోట ఆ నోట ఆ నోట తెలుసుకుంటే ఆమె నరపురం ఎవరి అనాథల ఆశ్రమానికి ఎక్కడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వెంటనే ఈ తల్లిదండ్రులు ఇద్దరు కూర్చుని ఆలోచన చేసుకున్నారట, ఎంతకు తెగించింది పాప, ఎంతకు తెగించింది. పెద్ద ఆయన అన్నాడట, ఏమే ఆరాధించే దేవుళ్ళో అంత శక్తి లేకపోతే, అంత బలం లేకపోతే, అంత ప్రేమించకపోతే కూతురు కూడా మనల్ని వదిలేసి వెళ్ళిపోతుందా? ఆ దేవుడు చాలా గొప్పోడై ఉంటాడు, సర్లే వెళ్ళిపోదాం అని వచ్చేసారు. కారు వేసుకుని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఆ పాపను అడుగుతున్నారు, ఏమ్మా ఒక్క మాట చెప్పుంటే పాస్టర్ గారిని ఇంటికి రప్పించేదని కదరా, పాటలు పాడిందని కదరా, ఎందుకు ఇంత పని చేసావురా అంటూ ఆ అమ్మాయిని హక్కును చేర్చుకుని కౌగిలించుకుని, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడురా, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. అమ్మా ఈ పాడు పని ఎప్పుడు చేయకురా, ఇంటికి వచ్చేయమ్మా, అవసరమైతే ఇంటి పక్కనే చర్చి కట్టించేస్తాను, దేవుని స్తోత్రం. హల్లెలూయా చెప్పరే, హల్లెలూయా. దీన్ని ఏమంటారో తెలుసా? చెప్పండి. తెగింపు. ఈ తెగింపు నీలో ఉందా? ఈ తెగింపు నీలోకి వచ్చిందా? నేనేమంటానంటే అండి, మనం ఉన్నది అంత్య దినాల్లో ఉన్నాం. చెప్పండి, ఏ దినాల్లో ఉన్నాం? అపోస్తుడైన పౌలు కొరింథీయులకు సారీ తిమోతికి రాస్తూ అంటాడు, అంత్య దినాలలో అపాయకరమైనటువంటి కాలములు వచ్చినని ఎరిగి అని అంటాడు. నేనేమంటానంటే, సంగమా, సార్వత్రిక సంఘము కొరకు సిద్ధపడుతున్న సంగమా, ఆయత్తపడి ఉన్న సంగమా, ఓ విశ్వాసి, ఓ పెద్ద, ఓ యవనస్తుడా, దేవుని ప్రేమిస్తున్న వ్యక్తి, మనం అంత్య దినాల్లో ఉన్నాము అనే సంగతి నీవు ఎరిగి ఉన్నావా? ఈ అంత్య దినాలలో అపాయకరమైన కాలాలు, ఆ అపాయకరమైన కాలాల్లోనే నువ్వు నేను ఉన్నాం. అపాయకరమైన కాలాలలో ఈ మనుషులు నాలుగు విధాలుగా ఉంటారని ప్రభు చెప్పాడు. ఒకటి, స్వార్థ ప్రియులు అన్నాడు. స్వార్థం, ఎక్కడ చూసినా స్వార్థం. ఇది యేసయ్య రాకడకు ఒక ముంగుర్తు. అన్నదమ్ముల్లో స్వార్థం, అక్క చెండ్రుల్లో స్వార్థం, ఏమండి సమాజంలో స్వార్థం, సంఘములో స్వార్థం. స్వార్థము లేని మనుషుడు లేడు, స్వార్థము లేని వ్యవస్థే లేదు. ఇది దేనికి చిహ్నం? అంత్యకాలానికి చిహ్నం. రెండవదిగా ధనం, ధనాపేక్షలు అన్నాడు. ఈరోజు మీరు చూసారా, ఒకప్పుడు బంధానికి విలువ ఉంది, ఒకప్పుడు రక్తానికి విలువ ఉంది, ఒకప్పుడు బంధు బలాగాలకు విలువ ఉంది. ఈరోజు దేనికి విలువ లేదు, ఒక్క డబ్బుకు మాత్రమే విలువ ఉంది. డబ్బుంటేనే గొప్పవాడు, డబ్బు లేకపోతే నువ్వు పేదోడువు. డబ్బుంటేనే నీకు విలువ, డబ్బు లేకపోతే నీకు విలువ లేదు. ఏ కాలంలో ఉన్నావు నువ్వు? అంత్యకాలంలో ఉన్నావు. మూడవదిగా మోసం అన్నాడు. ఎక్కడ చూసినా మోసమే, కుటుంబ పరంగా మోసమే, వ్యాపారాల్లో మోసమే, అన్నిటిల్లోనూ మోసమే. రాజకీయం, యాజకీయం, యాజకీయం, రాజకీయం, అన్నిటిల్లోనూ మోసమే. నా పేరుట అనేకులు అబద్ధ ప్రవక్తలు పుట్టగొడుగులాగా పుట్టుకుని వస్తారు, మిమ్మల్ని మోసం చేస్తారని చెప్పారు. ఏ కాలం ఇది? అంత్యకాలం. ఇక నాలుగవదిగా స్వార్థమే, ధనమే, ఏమండి మోసమే కాకుండా గర్వము, అహం, గర్వం, గర్వం, గర్వము తలకెక్కిన దినాల్లో మనమున్నాం అనే విషయాన్ని. ఏ కాలం ఇది? అంత్యకాలం. నేను ఒక మాట చెప్పనా, యేసు ప్రభు ఎప్పుడో కాదు, త్వరలోనే రాబోతున్నారు. యుద్ధాలను గూర్చి వింటారన్నాడు. వింటున్నాం, వింటూనే ఉన్నాం. యుద్ధాలు ఆగలేదు. భూకంపాలు, సునామీలు, ఒకరి మీదకు ఒకరు, రాజ్యం మీదకి రాజ్యం, ఇవన్నీ కూడా దేనికి చిహ్నం? యేసయ్య రెండవ రాకడకు చిహ్నం అయితే, యేసు ప్రభు ఎండింగ్కి వచ్చేస్తే, ఎర్చుకొచ్చేస్తే, ఈరోజు క్రైస్తవ సంఘం నిద్రపోతుంది. తెగించి భక్తి చేయవలసిన దినాలు ఇవి. మీరేమనుకున్నా పర్వాలేదు.
తెగించి భక్తి చేయవలసిన దినాలివే. ఇక సమాజము కోసమో, సంఘము కోసమో, మనుషుల కోసమో, ఇంటేలు కోసమో, ఇంటి పేరుల కోసమో ఆలోచించే రోజులు అవకాశాలు లేవండి మనిషికి. మీరేమనుకున్నా పర్వాలేదు, ఇక్కడ కూర్చున్న ఎవరికి అవకాశాలు లేవు. ఒకప్పుడు ఒక మనిషి చావాలంటే మంచం మీద పడి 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 పీక్కుని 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 చచ్చేవాడు మీకు తెలుసా? ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు, వంద సంవత్సరాలు వచ్చే వరకు, నిండు వృద్ధాప్యం వచ్చే వరకు, పళ్ళు ఊడిపోయే వరకు, దవడ శంకుల్లో మాసు మరిగిపోయే వరకు, ఉన్న ముప్పై రెండు పళ్ళు ఊడిపోయే వరకు వాడు మంచాన్ని పట్టుకుని వదిలి వెళ్ళేవాడు కాదు. ఈరోజు హఠాత్తైన మరణాలు. కూర్చున్నవాడు కూర్చున్నాడు చచ్చిపోతున్నాడు, నిలబడినవాడు నిలబడినట్టు చచ్చిపోతున్నాడు, జాబ్ చేసేవాడు జాబ్ చేసినట్టు చచ్చిపోతున్నాడు. జడ్జిలకే మరణం, గొప్పవారికే మరణం. మరణం అనే మహమ్మారి మృంగేస్తున్నప్పుడు రేపో మాపో నీ గతి నా గతి ముగిసిపోతుంది. యేసు ప్రభు రాబోతున్నాడు. అలాంటి నేపథ్యంలో ఇంకా తెగించి భక్తి చేయకపోతే ఇక ప్రభు మనల్ని ఏం హర్షిస్తారు? నీ ప్రేమలో తెగింపు ఉందా? నీ ప్రేమలో నేనేమంటాను, నీ భక్తిలో తెగింపు ఉందా? హల్లెలూయా! గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అన్నా మీకు చాలా వందనాలు. ఎందుకంటే అసలు మీకున్న బాధలు ఎవరికుండవు. అంత సీరియస్గా చూస్తామన్నా. కొంతమంది పాట పాడితే రాగం ఉండదు, తాళం ఉండదు, లయ ఉండదు, శృతి ఉండదు, గొల్లాలు ఉండవు, తలుపులు ఉండవు. ఓ తెగ పాడేస్తూ ఉంటారు. కొట్టకపోతే కొత్త కుర్రడేమో రాదేమో అంటారు. మళ్ళీ ఎవరు కీబోర్డ్ అయినా చూసి ఒక ఆవిడ పాట పాడతానంటే దేవుడి పాటే కదా నిత్యం సినిమా పాట డబ్బింగ్ చేసి పాడేస్తుంది. ఏ చంటే ఏమి చంచే గుడికొచ్చినాక తెలిచే. ఆవిడ గుడికొచ్చాకే తెలిసిందట. మరి ఆ రకమైన పాట ఎప్పుడు వినలేదు, పాడలేదు, కొట్టలేదు. అంతే. ఆర్కెస్ట్రా వాళ్ళ మీద సీరియస్ అయిపోయి ఇంకో పాట ఎత్తే క్రిస్మస్ టైం ఏమో తూర్పున వెలసేను తార మెల్ల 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 అని పాడేస్తుంది. అప్పుడు వెనకాల ఉన్న పెద్ద ఆయన అన్నాడు, మీ ఆర్కెస్ట్రాకు డబ్బులు ఇచ్చేది ఆవిడే, కూడెట్టేది ఆవిడే అన్నారు. అప్పుడు కొట్టారు తక్కడ తక్కడ తక్కడదు తక్కడ తక్కడ తక్కడదు. మీది ప్లాన్ ఏ అయితే ప్లాన్ బి ఉంటుంది అక్కడ. డింకు చిక్కు డింకు చిక్కు మన కొడతారు అవసరమైతే. దేవుని స్తోత్రం చెప్పండి, మాట్లాడాలి. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నిలా. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి ఒక్క ఒక్క సెకండ్ అలా చెప్పకూడదమ్మా. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు.
నీలోనే నేను నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీలో పరిశుద్ధాత్మ అభిషేకంతో నన్ను నింపుచున్నావు. నిరం నీతోనే జీవించాలనే.